ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, లక్ష్మీ అమ్మవారు మన మీద వరాల జల్లులు కురిపించాలి అని అంటే శుక్రవారం నాడు ఇలా పూజ చేసి ఈ నైవేద్యం పెట్టటము అనేటువంటిది విశిష్టత. సరే, అమ్మవారికి పూజా ప్రాసెస్ అనేటువంటిది చక్కగా ఒక తెల్లని మల్లెపూల దండ కావచ్చు, అలా వేసి, అంటే తెల్లని పూలదండ అంటే మ్యాక్సిమం మల్లెపూల దండ మనకి గుర్తొస్తుంది. లేదంటే బయట కొంతమందికి ఇళ్లల్లో గరుడవర్ధన పూలు, నందివర్ధన పూలు పూస్తుంటాయి, చాలా తక్కువ అలాంటివి దొరకటం. సరే, ఎవరిళ్లలో అయినా సరే అలా పూస్తే కనుక ఆ పువ్వులతో దండ కట్టి పెట్టినా మంచిది. అంటే తెల్లని పూల దండ అనేటువంటిది వేసి చక్కగా ఎర్రని గులాబీ పువ్వులు, ఆ పువ్వులతోటి అమ్మవారిని అర్చన అనేది చేయటము విశేషము. అలా చేసిన తర్వాత మీరు చేయవలసినది అనంటే, సరే పూజా ప్రాసెస్ అంతా కూడా ఎవ్రీథింగ్ చక్కగా చేసుకుంటారు. ధూపం వేస్తుంటారు, సాంబ్రాణి వేస్తుంటాము, ఇవన్నీ కూడా ప్రాసెస్ మనం చేస్తుంటాము. అయితే ఇక్కడ మరి అమ్మవారు వరాల జల్లులు కురిపించాలి అని అంటే విశేషంగా నైవేద్యం పెట్టవలసినది టాపిక్. పూజా ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నైవేద్యం పెట్టాలి అని అంటే 5 యాలకులు, అంటే ఇలాచి గుర్తుపెట్టుకోండి, 5 యాలకులు, చిన్న బెల్లం ముక్క, ఇది కంపల్సరీ అమ్మవారికి నైవేద్యానికి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత బెల్లం పానకము, అది సపరేట్ మళ్ళీ బెల్లం పానకం అనేది, ఆ పానకంలో కొంచెం చక్కగా మిరియాలు, యాలక్కాయలు అలా వేసి అది సిద్ధం చేసి పెట్టుకోవాలి. అవి దంచి, అంటే మిరియాలు యాలక్కాయలు అంటే ఇలాచీ ఇవి దంచి చక్కగా బెల్లం పానకంలో వేసి ఉంచాలి. వేసి ఈ బెల్లం పానకము, 5 యాలక్కాయలు, కొంచెం బెల్లం ముక్క సెపరేట్, ఇవి నైవేద్యం పెట్టడం విశేషం. ఇవి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇవ్వటము అనేది విశేషం. ఇలాగాని చేశారు అనంటే కనీసంలో కనీసంగా ఒక 5 శుక్రవారాల పాటైనా మీరు చేసి చూడండి, బెటర్మెంట్ తెలుస్తుంది మీకు కూడా. డెఫినెట్గా పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది నాన్న. ఎప్పుడు కూడా మనం పాజిటివ్గానే ఉండాలి, డెఫినెట్గా సక్సెస్ అవుతాము, ఆర్థికంగా స్థిరపడతాము, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మాకు కలుగుతుంది అని అనుకొని దృఢ సంకల్పంతో మీరు చేయండి. డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారు వరాల జల్లు కురిపిస్తుంది నాన్న. ఎప్పుడు కూడా నమ్మకంగా మనం చేయాలి, మన వంతు ధర్మం మనం చేయాలి. అమ్మ అనుగ్రహం డెఫినెట్గా ఉంటుంది. మీరు ఆచరించి చూడండి, మంచి రిజల్ట్ అనేది పొందుతారు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.